హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా ఊరన్నమాట. మేమైతే కొంచెం అకేషనల్ ఉంటే మా ఊరైతే వెళ్ళాము. అక్కడ కొన్ని వీడియోలు అయితే తీశాను, మీరు కూడా చూడండి. Thank you for watching. Bye అండి.
మీ పిల్లకి నేను పెడతాను, తినలేదు పిల్లకి పెట్టాను.
మేము పెడతాను తిని ఇప్పుడే దోస్తున్నారు.
అది కుక్క పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఇల్లులు ఇవన్నీ. మా పెద్ద మామ, చిన్న మామ, మా ఇల్లు అన్నమాట.
ఏమా?
మస్తు మస్తుగా. ఇదిగోండి, ఇదైతే మా ఇల్లు.
ఇగో ఈ చెట్టు చూపి, అదిగో నిమ్మ చెట్టు కూడా వచ్చినప్పుడు ఎంత పెద్దదైంది.
వేప చెట్టు మాది.
అదే.
ఇది మా ఇల్లు.
బాగా నీళ్ళు చల్లగా జలుబు చేస్తుంది. కానీ కొత్త నీళ్ళ పోయినవే.
ఇది మా ఇల్లు అన్నమాట. ఇదిగోండి దేవుడి గుడి. మా అత్త నిత్యం దీపారాధన చేసిద్ది.
అది నేను పుట్టినప్పుడు టీవీ.
అవి చూడండి, అది సామాన్లు చూడండి అన్నీ ఎట్ట బాగా పేర్చి పెట్టిందో.
అది నేను పుట్టిన ముందు టీవీ. అది ఎప్పటి నుంచో ఉంది ఆ TV.
టీవీ TV colour TV రావట్లే చేతిలో టీవీ.
నెంబర్స్ నానమ్మకి తెలుసు.
ఇది వంట రూమ్ అన్నమాట. ఇది రైస్ కుక్కరు. దగ్గర దగ్గరగా 10 years అయింది నేను పంపించి రైస్ కుక్కర్ ఇక్కడికి. కట్టెల పొయ్యి మీద ఇబ్బంది అయిద్దని దాన్ని ఇంకా జాగ్రత్తగా వాడుతూ వచ్చింది. మేము వచ్చినప్పుడే ఉండిద్ది అన్నమాట, లేకపోతే ఆమె కట్టెల పొయ్యి మీద వండుకుండిద్ది. ఈరోజు మేము వచ్చాం కదా, ఇది వంట చేసింది చూడండి. అన్నం అయితే రైస్ కుక్కర్లో వండింది, కూర పప్పు చేసింది.
పచ్చడి చూడండి, బుడంకాయల పచ్చడి అనమాట. ఇదిగోండి బుడాలు, బుడంకాయలు ఇదిగోండి. చెట్లకు కోసుకొచ్చి చెట్లు వేసింది అనమాట. ఆ చెట్లు కూడా చూపిస్తాను మీకు. దాని మీద సిబ్బిరేక్ అది. అట్లా స్టాండ్ ఇదిగోండి, అట్లా స్టాండ్
నువ్వే ఎట్లా నువ్వే
ఇదిగోండి. కట్టెల పొయ్యి, గ్యాస్ ఉంచుకోమంటే గ్యాస్ ఉంచుకోదు, కట్టెల పొయ్యి మీద వండిద్ది అనమాట. బొగ్గుల పొయ్యి, బొగ్గుల పొయ్యి మీద వంట చేసిద్ది. మేము వస్తే కట్టెల పొయ్యి వెలిగించిద్ది. ఇదిగో మా ఇంటి సామాగ్రి అన్నమాట ఇవన్నీ, వంట సామాన్లు. ఒక్కటైనా సామాన్లు మాత్రం నిండుగా ఉంటాయి. ఇంకో రైస్ కుక్కర్ ఎందుకు, మా పెదమ్మదేమో. జార్లు చూడండి, జార్లు. అది కట్టెలకి కట్టెల పొయ్యి, రోకలు బండ, రోకళ్ళు రోకళ్ళు పెద్ద రోకళ్ళు. ఈ బుట్ట చూసారా, బుట్ట మొత్తం అల్లిందనమాట. ఇట్లాంటి బాగా అల్లిద్దామా, ఎంత బాగా జాగ్రత్తగా దాచిపెట్టుకుందో చూడండి. ఈ బుట్ట కూడా అల్లిందే, ఊరికి వచ్చినప్పుడల్లా ఈ బుట్ట తీసుకొచ్చుకుంటుంది. ఇదిగోండి, ఇదేంటంటే అప్పుడు బట్టలు వేసుకుంటాం అన్నమాట, ఇడిచిన బట్టలు. ఇప్పుడు ఏంటంటే దీని నిండా సరుకులు నింపి పెట్టుకుంటుంది, దాచి పెట్టుకుంటుంది. దాంట్లో కూడా ఏందో పెట్టింది, బట్టలు వేస్తుంది. ఆమె ఆస్తులు ఈ పెట్టెలు. అన్నం వేసుకుని తినిపో.
నాకదమ్మా.
ఏ అన్నం తినిపో.
నేను పెట్టబోయి తినలే, నువ్వు పెట్టు.
000 పెట్టా. అది మా చిన్నత్త వాళ్ళ ఇల్లు అనమాట. అది కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నావా.
ఇంట్లో భంగం అయిపోతుంది. జడేసుకో వేసుకో మనిషి.
వచ్చి ఇంకొక అత్త ఇల్లు. ఇవన్నీ వరుసగా మా ఇల్లు అనమాట, మా తోడు కోడలు అట్లాగా. ఇదందరూ మొత్తం బారికి అన్నదమ్ములు ఇల్లు అనమాట ఇవన్నీ. ఇది మా వాట.
ఐదు మొక్క కోసి పెట్టిన కడుపులు నేను పోతుంది తినమని తెచ్చిన మొక్క.
ఫ్రెండ్స్, ఇది బుడాల పచ్చడి, ఇది పప్పు.